Hello everyone, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఆరోగ్యకరమైనటువంటి రాగి లడ్డు. సో మరి ప్రాసెస్ చూద్దామా? వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఈ లడ్డు కోసం అయితే రెండు కప్పుల రాగిపిండి తీసుకున్నాను. మనం ఏ కప్పుతో రాగిపిండి తీసుకుంటామో అదే కప్పుతో బెల్లం కూడా వన్ అండ్ హాఫ్ కప్పు తీసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఈ కప్పుతో తీసుకున్నాను. అదే కప్పుతో నేను వన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. చూడండి, బెల్లం ఒక కప్పు ఫుల్ ఉంది, ఒక కప్పు హాఫ్ ఉంది. సో అలాగే హాఫ్ కప్పు పల్లీలు తీసుకున్నానండి. అలాగే హాఫ్ కప్పు బాదం పప్పులు, అలాగే హాఫ్ కప్పు నువ్వులు తీసుకున్నాను. సో ఇప్పుడు ప్రాసెస్ మొదలు పెడదాం. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకుందాము. ఆ గిన్నెలో మనం తీసుకున్న బెల్లం ఉంది కదా, వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే వన్ అండ్ హాఫ్ కప్పు బెల్లానికి ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లం కరగబెట్టుకోవాలి. ఇది పాకమేం అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా బెల్లాన్ని అయితే కరగబెట్టేసుకోవాలి. ఇప్పుడు బెల్లం అయితే కరిగిపోయింది, ఇది పక్కకు పెట్టేసుకోవాలి. ఇదే స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో పల్లీలు, బాదం పప్పులు అయితే మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి. నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏమైనా అవసరం లేదు, ఒకటిగా ఫ్రై చేసేసి పెట్టుకోవాలన్నమాట పక్కకి. ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలండి వాటిని. పల్లి బాదం పప్పులు ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఇదే ప్యాన్లో నువ్వులు కూడా వేసుకుని నువ్వుల్ని కూడా కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఎక్కువసేపు ఏం అవసరం లేదు, తొందరగానే ఫ్రై అవుతాయి. అవి పక్కకు తీసేసుకుని సేమ్ ఇదే ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని రాగి పిండి వేసుకుని స్టవ్ సిమ్లో పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు కూడా మంచిగా దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చివాసన పోయి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇలా మెల్లగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి దీన్ని. కొంచెం ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులో ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను నేను. ఇట్లా కొంచెం కొంచెం ఒక్కసారి వేసేసుకోకూడదు నెయ్యి అంతా కూడా, కొద్ది కొద్దిగా వేసుకుంటూ సరిపడా ఇట్లా మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, లేదంటే పిండి మాడిపోతుంది. సో ఇది పిండి అయితే ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ముందు కరగబెట్టుకున్న బెల్లం ఉంది కదా, ఆ వాటర్ని అయితే ఫిల్టర్ చేసుకుంటూ దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. బెల్లం కరిగినప్పుడు డస్ట్ వస్తుంది కదా, సో అందుకని ఫిల్టర్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. కొద్ది కొద్దిగా వాటర్, ఆ బెల్లం వాటర్ అనేవి యాడ్ చేసుకుంటూ స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి.
ఇప్పుడు మిగతా మిగతా ఇంకా మిగిలిన బెల్లం వాటర్ కూడా వేసేసుకొని కరెక్ట్గా సరిపోతుందండి పాకం అనేది వేసి కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మళ్ళీ పిండి అంతా కూడా దగ్గరకు పడే వరకు సిమ్లో పెట్టుకుని మధ్యలో కొద్ది కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకుంటూ అయితే కలుపుకోవాలి ఇది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకోవాలి. నేను ఇలాచీలు ఒక స్పూన్ షుగర్ వేసి మిక్సీ పట్టుకొని వేసాను. దాంట్లో ఆ పొడి ఒక స్పూన్ వేసేసుకోవాలి ఇందులో. ఇది మంచిగా రాగి మిక్చర్లో కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెం కొంచెం దగ్గర పడుతుంది కదా, ఇంకొంచెం దగ్గర పడే వరకు ఇదైతే స్టవ్ మీద ఉంచుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది.
చూసారు కదండి, ఇది ఇంకా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులో ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకోవాలి.
ఇది ఒకసారి నెయ్యి వేసిన తర్వాత కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం ముందు ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు, బాదం పప్పులు ఉన్నాయి కదా, వీటిని అయితే ఒకసారి మిక్సీలో అలా క్రష్ చేసి పెట్టేసుకుని అవి వేసేసుకోవాలి. నువ్వులైతే యాజ్ it ఈజ్గా వేసేసుకోవాలి, వాటిని ఏమి మిక్సీ పట్టనవసరం లేదు, అవి చిన్నగానే ఉంటాయి కాబట్టి. సో ఈ ఇంకా ఇవంతా ఈ పల్లీలు నువ్వులు మంచిగా పిండిలో కలిసేటట్టు అయితే బాగా కలుపుకోవాలి. అలాగే ఫైనల్గా దీంట్లో ఇంకో రెండు స్పూన్లు నెయ్యి వేసేసుకున్నాను. ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకుని వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలి. నెయ్యి ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు కదండి. సో నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వుల నూనె ఉంటుంది కదా, గానుగ నూనె, సో అది వేసుకుంటే కూడా రాగి పిండిలోకి ఆ నూనెతో వేసుకుంటే కూడా స్మె టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పిండి వేడిగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డూలు అయితే చుట్టేసుకోవాలి. సైజు మన ఇష్టము. ఇలా ఇలా ప్రిపేర్ చేసుకున్న లడ్డూలు మన ఇంట్లో వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా తినొచ్చు. ఎందుకంటే దీంట్లో అన్నీ మనం ఆరోగ్యకరమైనటివి యాడ్ చేసుకున్నాం కాబట్టి సో అందరూ తినొచ్చు, బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇట్లా పిల్లలకి స్నాక్స్ బాక్స్ కూడా పెట్టేయచ్చు ఈ లడ్డూలు. రెండు లడ్డూలు పెట్టేసామంటే చక్కగా తినేస్తారు. ఈ లడ్డూలు మనకి త్రీ ఫోర్ డేస్ అయినా కూడా పాడవవు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకొన్ని డేస్ ఉంటాయి. ఎందుకంటే ఇందులో మనం పాలు ఏమి యాడ్ చేయలేదు కాబట్టి నిల్వ ఉంటాయి two two three days. So ఇంత ఈజీగా మనకి ఇంట్లో ఏమైనా స్వీట్ తినాలనిపించినప్పుడు ఇట్లా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. అటు హెల్తీగాను ఉంటుంది, స్వీట్ తిన్నట్టు ఉంటుంది. సో ఈ విధంగా మనం ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
అంతే అండి, చూసారు కదా, చాలా అంటే చాలా సింపుల్గా మనము రాగి లడ్డు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇది మీరు కూడా నచ్చితే డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడం అసలు మర్చిపోకండి. అలాగే షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you అండి. Thank you for watching.